కడప జిల్లా ఒంటిమిట్టలో భూ కబ్జాదారులను వదిలిపెట్టకుండా వాళ్ల భరతం పట్టి పేదలకు న్యాయం చేస్తామని తెలుగుదేశం పార్టీ రాజంపేట ఇన్ఛార్జి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం హెచ్చరించారు. ఒంటిమిట్ట మండలం పెన్నపేరూరు గ్రామంలో గురువారం జరిగిన రెవెన్యూ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీ భూమి మీ హక్కు అనే నినాదంతో పేదల భూములకు రక్షణ కల్పిస్తామన్నారు. కడప ఆర్డీవో జాన్ ఏర్విన్ మాట్లాడుతూ పెన్నా పేరూరు సోమశిల మునగ ప్రాంతం గుర్తించి పరిహారం అందించాలని ప్రజలు కోరుతున్నారని వాటిని పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాజంపేట రెవెన్యూ ప్రత్యేక అధికారి వెంకటేశ్వర్లు, స్పెషల్ ఆఫీసర్ బ్రహ్మయ్య, ఒంటిమిట్ట తహసీల్దార్ రమణమ్మ, జిల్లా తెలుగుదేశం నాయకులు హరిప్రసాద్, తెలుగుదేశం పార్టీ ఒంటిమిట్ట మండల అధ్యక్షుడు గజ్జల నరసింహారెడ్డి, ప్రధాన కార్యదర్శి బొబ్బిలి రాయుడు, ఎస్వి రమణ, పెన్నపేరూరు సర్పంచ్ లక్ష్మీ నరసయ్య, టీడీపీ యువ నాయకులు రఘురామరెడ్డి, బీజేపీ నాయకులు గంగిరెడ్డి బాలరాజు, యువరాజు తదితరులు పాల్గొన్నారు.
ఉంటే మీరు గౌరవ అధికారుల దృష్టికి తీసుకొని రావాలా. అదేవిధంగా చాలామంది పేదలకు సగం పైగా పేదలకు ఇండ్ల జాగాలు లేవు. ఇండ్ల జాగాలు ఉంటే వాళ్ళకు ప్రభుత్వం ఇల్లు కట్టుకునేదానికి ఉచితంగా ఇల్లు ఇస్తుంది. ఆ సౌకర్యం కూడా కల్పించాలా. కల్పించాలంటే మీకు ఆ బాధ ఉందని ప్రభుత్వానికి తెలియాలా. తెలియాలా అంటే మీ పేరు మీద మీరు ఒక అర్జీ పెడితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏమంటే మీరంతా ఒక కాగితం మీద అర్జీ రాసి ఇవ్వాల. రాసిస్తే ప్రభుత్వం ఈ రిసిప్టులో మీ వివరాలన్నీ మీరు రీసర్వే నందు మార్పులు ఏదైనా చేసుకోవాలన్నా, నిషేధిత భూముల జాబితాలో మీది తొలగించాలన్నా, లేదా వన్ బి ఖాతా నందలి నమోదులపై ఏదైనా మీకు అభ్యంతరాలు సవరణలు ఉన్నా, కుటుంబంలో పెద్దలు ఎవరైనా చనిపోయి ఉంటారు, అన్నదమ్ముల పేర్ల మీద లేదా అక్కచెల్లెళ్ళ పేర్ల మీద ఆ భూములు మార్పు జరగాల, అవన్నీ ఇక్కడ అర్జీలు పెట్టుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వ భూములు ఎవరైనా ఆక్రమించుకొని ఉంటారు, ఏమాత్రం మీరు భయపడాల్సిన అవసరం లే. అర్జీ పెట్టండి, అర్జీ పెట్టి అధికారులకు తెలియజేయండి. అవన్నీ ప్రభుత్వ భూములు సంరక్షించుకుంటే రేపు పొద్దున మన ఊర్లో ఒక హాస్పిటల్ కట్టుకోవాలా, లేదా స్కూల్ కట్టుకోవాలా, లేదా పేదలకు ఉండేదానికి ఇండ్లు ప్రొవైడ్ చేయాలా, లేదా పశువుల కోసం గోశాలలు పెట్టాలా, లేదా ఇప్పుడు పశువులు మేసేదానికి గడ్డి పెరిగేదానికి ప్రభుత్వ భూములు అలాగే సంరక్షించుకోవాలా, లేదంటే పశువులకు మేసేదానికి మేత ఉండదు.
బలముండే రాజకీయ నాయకులు ఆ భూములను కూడా ఆక్రమించుకొని కంచేసి పెట్టుకున్నారు. దానికి ఉండదు. వాళ్లకు కోట్లాది రూపాయల ఆస్తులు ఉన్నాయి, వాళ్లకు అనవసరం. పేదవాడు ఎవడైతే భూమి లేదో వాళ్లకు ఇన్ని ఎకరాలు భూమి ఇవ్వచ్చు అనేది ప్రభుత్వ చట్టం. అంతకు మించి కొంతమంది నాయకులు ఆక్రమించుకొని ఉన్నారు. అవన్నీ మీరు నిర్భయంగా తెలియజేయాల. తెలియజేస్తే మీకు ఇందులో ఒక పేపరు రసీదుగా గవర్నమెంట్ ఇమ్మని చెప్పింది. చంద్రబాబు నాయుడు గారు ఆదేశించినారు. ఈ రిసిప్ట్ మీరు తీసుకుంటే మీ దగ్గర ఉండే రిసిప్ట్కు నలభై ఐదు రోజుల లోపల తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సమాధానం చెప్పి తీరుతుంది అనేది మీరంతా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ప్రజలారా, గత ఐదు సంవత్సరాలు మీరు ఆఫీసుల చుట్టూరా తిరిగితే మీకు పలికిన సందర్భాలు చాలా అరుదు. అదే ఇప్పుడు ఇక్కడికే ఆఫీసర్లు వచ్చి మీకు ఒక కాగితం రిసిప్ట్ ఇచ్చి మీకు నలభై ఐదు రోజుల లోపల సమాధానం చెప్పే బాధ్యత చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుందనే విషయం మీరంతా గమనించి భూముల ఆక్రమ ఇది కేవలం భూముల కోసం మాత్రమే ఉద్దేశించిన సభ. మన ఊర్లో మంచినీటి సమస్యలు ఉన్నాయి, కరెంటు సమస్యలు ఉన్నాయి, పాఠశాలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. అవన్నీ ఇక్కడ ప్రస్తావన కాదు. కేవలం భూముల వల్ల ప్రజలు ఇబ్బందులు పడతా ఉండే తెలుగుదేశం ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తూ ఉండే ఈ సభలో మీరందరూ దయచేసి సాయంత్రం వరకు సభ ఉంటుంది, ఎవరు తొక్కు తొక్కులాడుకోవాల్సిన పని లేదు. మధ్యాహ్నం తర్వాత కూడా మీరంతా అర్జీలు తెచ్చివ్వచ్చు. నిదానంగా ఒక మర్చిపోయినట్టు అయినా ఉంటే కూడా ఇప్పటికైనా అర్జీలు రాయండి, పెట్టుకోండి. నలభై ఐదు రోజుల్లో మీకు సమాధానం ఇచ్చే బాధ్యత మేము తెలుగుదేశం పార్టీ తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ప్రజలందరూ ధైర్యంగా వాళ్ళ సమస్యలు ప్రస్తావించి మీకు న్యాయం పొందవలసిందిగా నేను మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.
అనే నినాదంతో ఈ యొక్క సభలను మనం నిర్వహిస్తున్నాం. అయితే మీ భూమి మీ హక్కు అనే దాన్ని తెలియచేయడానికి మేమేం చేయబోతామో మీకు వివరిస్తాం. సాధారణంగా ఒక పది మందికి భూమి సమస్యలు ఉండవచ్చు. పది మందికి భూమి సమస్యలు ఉంటే ఇద్దరు మాత్రమే మా వద్దకు వచ్చి అర్జీ పెట్టి మా సమస్య ఇదే అని పరిష్కరిస్తారు. మిగతా ఎనిమిది మందిలో ఒక నలుగురికి ఆ సమస్య ఒకవేళ అది ఉందని తెలిసినా అక్కడ ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అప్రోచ్ అవుతే ఎలా చేస్తే సమస్య సాల్వ్ అవుతుంది అనే విషయం కూడా తెలియదు. మరొక నలుగురికి అయితే అసలు సమస్య ఉందనే విషయం కూడా తెలియదు.
సో పది మందిలో ఇద్దరు మాత్రమే మా దగ్గరకు వస్తున్నారు. వాళ్ళలో కొంతమేరకు మాత్రమే సమస్య పరిష్కారం అవుతుంది, మిగతా తొమ్మిది మంది కూడా అన్యాయం జరుగుతుంది. సో ఇది దృష్టిలో పెట్టుకుని మీ భూమి మీ హక్కు అనే నినాదంతో మీ ఇంటికి మీ భూమి అనే కార్యక్రమంతో స్టార్ట్ అయ్యి ఈ కార్యక్రమము మీ యొక్క పర్యా అమ్మ మీ ఇంటికి వచ్చి ఇచ్చారా? మా విఆర్ఓ గారు మీ ఇంటికి వచ్చి ఇచ్చారయ్యా? మీ ఇంటికి వచ్చి ఇచ్చారా ఖాతాని? వన్ బి ఖాతా.
మునగ ప్రాంతం కింద ఎకరాకు లక్ష ఇరవై ఐదు రెండు లక్షల పదహైదు వేలు లెక్క ఇచ్చారు. ఆ తర్వాత అతను ఉంటే మా ఊరికి భూములు కూడా ఇళ్ళకు కూడా లెక్కిస్తానన్నాడు. అట్లాంటిది ప్రభుత్వం మారిపోయి జగన్ వచ్చినాక మేము ఇస్తామనే ఉద్దేశంతో అతను మా ఊరికి డబ్బులు కానీ ఏం లేదు, పైరు పెట్టుకొని నా.
వేల పన్నెండులో దాదాపు నూట ముప్పై ఎస్సీలకు పాస్బుక్లు ఇచ్చారు. వాళ్ళకు డబ్బులు పడతాయి. అయితే వాళ్ళ భూములు ఎక్కడున్నాయో కూడా చూపించారు. వన్ బీలు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు సార్. వాళ్ళకు రైతు భరోసా పడుతుంది, అన్నీ పడుతున్నాయి. వాళ్ళ భూములు తెలియదు వాళ్ళకు. అదేవిధంగా
ఏం రవీణ, నువ్వు ఏడ కూర్చున్నా నాకే అడ్డమవుతున్నావు శివాన్న నువ్వు.
పెన్నపేరు పంచాయతీ నందు రెవెన్యూ సదస్సు జరుగుతూ ఉంది. మీ భూమి మీ హక్కు అనే నినాదంతో మా ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలా, గత ప్రభుత్వంలో దోచుకున్నారు, ఈరోజు పేద ప్రజల భూములను కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఏ విధంగా అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నారో అవన్నీ కూడా పేద ప్రజలు వచ్చే విధంగా అధికారులు కృషి చేయాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతున్నాం. ఈరోజు ఎంత అన్యాయం జరుగుతుందంటే గతంలో ఈ ఊర్లో లేని వాళ్ళే నూరు ఎకరాలు ఇన్నూరు ఎకరాలు భూములు ఆక్రమించుకొని వాళ్ళ ఆధీనంలో పెట్టుకోవడం ఇది దుర్మార్గం. అసలు ముందు పట్టాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడున్నా ఈ భూమి అని తెలియజేయకపోవడం ఇంకా దుర్మార్గం. వాళ్లకు రైతు భరోసా పడతా ఉంది, వాళ్ళకి ఆన్లైన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ వాళ్ళ భూమి ఎక్కడ ఉన్నదో వాళ్ళకి తెలియదంటే ఇది విచిత్రంగా ఉంది. కాబట్టి అధికారులు దీని మీద వెంటనే శ్రద్ధ తీసుకోవాలి. కాబట్టి ఎవరి భూములు వాళ్ళకు చూపించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఆ విధంగా చేస్తారని చెప్పి మేము ఆర్డీఓ గారు అదేవిధంగా ఎంఆర్ఓ గారిని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది బడుగు బలహీన వర్గాలకు అని చెప్పి వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని వెంటనే వాళ్ళ భూములు వాళ్ళకు చూపించాలని చెప్పిగా మేము కోరుతున్నాం.